రైతు ఇప్పుడు అండగా నిలిచే జనబేరీ న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆరో తేదీ సోమవారం రోజున వికోటా మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర అరవై రూపాయలు గరిష్ట ధర డెబ్బై రూపాయలు బీన్స్ కిలో కనిష్ట ధర వంద రూపాయలు గరిష్ట ధర నూట పదహైదు రూపాయలు దోసకాయలు బస్తా ఎనిమిది వందల యాభై రూపాయలు చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు గరిష్ట ధర యాభై ఐదు రూపాయలు కోసు బస్తా ఏడు వందల రూపాయలు కాలీఫ్లవర్ బస్తా మూడు వందల డెబ్భై రూపాయలు మొక్కజొన్న కిలో కనిష్ట ధర పది రూపాయలు గరిష్ట ధర పద్దెనిమిది రూపాయలు బంగాళాదుంప బస్తా వెయ్యి నూట యాభై రూపాయలు వేరుశెనక్కాయలు కిలో కనిష్ట ధర నలభై మూడు రూపాయలు గరిష్ట ధర నలభై ఐదు రూపాయలు అలసందకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు గరిష్ట ధర యాభై మూడు రూపాయలు మామిడికాయలు కిలో కనిష్ట ధర పది రూపాయలు గరిష్ట ధర పదహారు రూపాయలు బీరకాయలు కిలో కనిష్ట ధర పద్దెనిమిది రూపాయలు గరిష్ట ధర ఇరవై ఎనిమిది రూపాయలు వంకాయలు కిలో కనిష్ట ధర ఐదు రూపాయలు గరిష్ట ధర పది రూపాయలు మరిన్ని వివరాలకు జనబేరి న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం ൂറ് നോടി ഐവരോള